హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel. Friends, మన ఛానల్ని ఇంకా ఎవరైనా చూస్తూ మర్చిపోయి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేసి పక్కనే హై పాయింట్స్ ఉంది, హై పాయింట్స్ కూడా మర్చిపోకుండా ఇవ్వండి. మన వీడియోకి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా నేను ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే, చాలామంది అడుగుతున్నారు స్టైఫండ్ గురించి, అసలు ట్రైనింగ్ ఏమేమి తీసుకెళ్ళాలి, అసలు ట్రైనింగ్ ఎలా ఉంటుంది, అసలు ట్రైనింగ్ షెడ్యూల్ ఏంటి, అసలు కంప్లీట్గా అసలు మీరు ఇక్కడ ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పటి నుంచి అక్కడ మీ ఎలా స్టార్ట్ అవుతుంది ట్రైనింగ్ అంతవరకు ఈ వీడియోలో ముఖ్యమైన డీటెయిల్స్, అలాగే మీకు ఉపయోగపడేది మాత్రమే, సొల్లు లేకుండా స్ట్రైట్గా చెప్తాను. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా, ఎవరు ఏ పాయింట్ మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇప్పుడు ట్రైనింగ్ డేట్స్ వచ్చేసాయి ఆల్రెడీ. ట్రైనింగ్ డేట్స్ ఏమైంది, ట్వంటీ సెవెంత్ మనము ట్రైనింగ్ సెంటర్స్లో రిపోర్ట్ చేయాలంటే మనకు ట్వంటీ సిక్స్త్ అంటే డిస్టెన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ట్వంటీ సిక్స్త్ దగ్గరలో ట్రైనింగ్ సెంటర్ అంటే ట్వంటీ సెవెంత్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి మనకు రిపోర్ట్ చేయమంటారు డిపిఓస్లో. మీకు సిక్స్కి రిపోర్ట్ చేశారంటే దగ్గర ఉన్న వాళ్ళు కానీ కొంచెం డే టైంలో ట్రావెల్ చేయగలం అనుకున్న వాళ్ళకి maximum morning nine thirty ten లోపల ఎవరి అంటే కిట్స్ ఒకవేళ ముందే వచ్చి ఉంటే కిట్స్ అక్కడ డీటెయిల్ చేస్తారు. లేదంటే ఇప్పుడు ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కిట్స్ ఇంకా రాలేదు, ఏ డిపోలకి కిట్స్ రాలేదు. మేబీ ట్రైనింగ్ మీరు వెళ్ళిన తర్వాత కిట్స్ అక్కడికి డైరెక్ట్ పంపించే ఛాన్సెస్ ఉన్నాయి. సో కిట్స్ లేకపోయినా మీకు టెంపరీ అంటే ఐడి కార్డు ఒకటి ఇస్తారు. మీరు ఆల్రెడీ ఫొటోస్ అవి ఇచ్చింటారు కాబట్టి ఐడి కార్డ్స్ ఇస్తారు. అలాగే మీకు ఆర్డర్ కాపీస్, ట్రైనింగ్ పర్పస్, మీకు స్టైఫండ్ ఎంత వస్తుంది, మీకు ట్రైనింగ్లో అగ్రిమెంట్ లాగా అంటే బాండ్ టైప్లో మీకు అగ్రిమెంట్ పేపర్స్ ఇస్తారు. అగ్రిమెంట్ కాపీ అనేది మీ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలి కాబట్టి మీకు ఇండివిజువల్గా ఒక ట్రైనింగ్ ఆర్డర్ కాపీ వెళ్తుంది. సో ఇప్పుడు మీకు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఈ మీకైతే అలర్ట్ చేస్తారు బస్సులు, అలర్ట్ చేసిన బస్సుల్లో మీరు వెళ్ళి రిపోర్ట్ చేస్తారు. దీనికి ముందుగా మీరు ఇంటి దగ్గర నుంచి ఏమేమి ప్యాక్ చేసుకోవాలి అన్న డౌట్ చాలామంది అడిగారు. ఏం లేదండి, మనం జనరల్గా ఎక్కడికైనా ఇప్పుడు హాస్టల్స్లో జాయిన్ అవ్వడానికి ఎలా వెళ్తాము అలా మొత్తము మీ కాస్మెటిక్స్ ఏమైతే ఉంటాయో రెగ్యులర్గా వాడేటి సోపు, బ్రషెస్ ఇవన్నీ కామన్ రెగ్యులర్గా వాడేటి అక్కడ దొరుకుతాయో దొరకవో మీరు వాడేటి స్పెషల్గా ఉంటాయి కాబట్టి కొన్ని అవి తీసుకోండి. అంటే జనరల్గా ఈ సంతూర్ ఇట్లాంటి సోప్స్ ఇవి కామన్గా దొరుకుతాయి. కొంచెం స్పెషల్గా మీరు ఏమైనా కాస్మెటిక్స్ కానీ మెడిసిన్ కానీ వాడుతుంటే ఆ మెడిసిన్ క్యారీ చేయండి. అలాగే మఫ్టీ డ్రెస్సులు మాత్రం క్యారీ చేయండి. మీరు బయట నుంచి ఎటువంటి యూనిఫామ్ క్లాత్ అవసరం లేదు, ఎటువంటి జంగిల్ క్లాత్ అక్కర్లేదు, ఎటువంటి అనవసరమైన యూనిఫామ్ షూస్ కానీ అలాగే రన్నింగ్ షూస్ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉండి మీకు ఓన్గా మేము ఇండివిజువల్ టైంలో ప్రాక్టీస్ చేసుకుంటాం, సండేస్ కానీ హాలిడేస్ కానీ, లేదా ట్రైనింగ్ షెడ్యూల్ ఆ రోజులో పూర్తయిన తర్వాత సాయంత్రం ఆరు తర్వాత కానీ అలా మేము ప్రాక్టీస్ చేసుకుంటామంటే స్పైక్స్ కానీ షూస్ కానీ ఏవైనా మీరు క్యారీ చేసుకోండి. అంతే తప్ప అనవసరంగా బరువు పెట్టుకోవద్దు. అలాగే మఫ్టీ డ్రెస్సెస్ కూడా ఎక్కువేం అక్కర్లేదండి. ఎందుకంటే జస్ట్ మీకు అక్కడ మ్యాక్సిమం పగలంతా ట్రైనింగ్ అంతా అలసిపోయిన తర్వాత సాయంత్రం కొంచెం ఫ్రీగా ఉండడానికి లోయర్ టీ షర్ట్స్ అలా వేసుకుంటాం. మ్యా పడుకునేటప్పుడు అయితే షార్ట్స్ వేసుకుని పడుకుంటాం కాబట్టి అది మీ ఇండివిజువల్ ఇష్టం. లోయర్స్ టీ షర్ట్స్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ మంది ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్లోకి ఎంటర్ అవుతానే మనం ఆటోమేటిక్గా మనం ముందు ఎంత డ్రెస్సింగ్ స్టైల్ ఉన్నా కూడా అదంతా కొన్నాళ్ళకి కనుమరుగైపోద్ది. ఎందుకంటే ఈ యూనిఫామ్ వేసి వేసి డ్యూటీలు చేసేసి వచ్చిన తర్వాత జస్ట్ లోయర్ టీ షర్ట్కి అలవాటు పడిపోతాం రియల్ లైఫ్లో కూడా.
సో మనం ఎప్పుడో ఇంకా అకేషన్ అయినా ఫెస్టివల్స్, మన మ్యారేజ్ అలా ఏమైనా ఉన్నప్పుడు తప్ప ఓ బిల్డప్గా డ్రెస్సెస్ మెయింటైన్ చేసేది మ్యాక్సిమం చేయలేము. అందుకే ట్రైనింగ్లో కూడా ఒక్కోసారి ఎప్పుడో అయితే పోలీసులో మనకి ఎప్పుడో ఒకసారి మఫ్టీ వేసే అవకాశం వస్తూ ఉంటుంది. ఆ మఫ్టీ వేసుకునే అవకాశం వచ్చినప్పుడు మంచిగా డ్రెస్అప్ అవ్వడానికి చెప్తుంటారు. ఇప్పుడు ట్రైనింగ్లో సండేస్ ఉంటాయి, సండేస్ కానీ ఫెస్టివల్స్ కానీ వచ్చినప్పుడు చెప్తుంటారు అక్కడ ఆఫీసర్స్ కూడా, అరే మనకు వచ్చేది ఒకే ఒక రోజు అవకాశము, మఫ్టీ వేసుకునే అవకాశం, మంచిగా డ్రెస్ ఇన్సర్ట్ చేసి మంచిగా వేసుకోండి, మంచి డ్రెస్ వేసుకోండి, డైలీ లోయర్ టీ షర్ట్ ఏంది వరస్ట్గా అన్న అంటుంటారు. సో అలాంటప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాలి కాబట్టి ఒకటి రెండు మూడు జతలు పెట్టేసుకున్నామంటే సండే సండేస్ అలా మనం ఎప్పుడన్నా బయటికి అవుటింగ్ ఇచ్చినా కూడా కొంచెం అఫీషియల్గా వెళ్ళేదానికి ఉంటుంది. అలాగే ఈ లోయర్ టీ షర్ట్స్ అనేది మనకు డైలీగా రెగ్యులర్గా సాయంత్రం ఆరు అయిపోయిన తర్వాత యూనిఫామ్స్ అవన్నీ వాష్ చేసుకుంటున్నాం కాబట్టి టీ షర్ట్స్ యూనిఫామ్ సంబంధించిన లోయర్స్ కానీ నిక్కర్లు కానీ వాష్ చేసుకుంటాం కాబట్టి మనకు వేసుకోవడానికి మంచిగా లోయర్ టీ షర్ట్స్ వేసుకుంటే ట్రాక్లు బాగుంటుంది. అవి క్యారీ చేసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని మీ ఇష్టం, అది మీ ఓపిక. అలాగే ఇంకా అడిషనల్గా మగపిల్లలు కొంచెం షేవింగ్ కిట్ అనేది మంచిగా క్యారీ చేయండి. ఎందుకంటే టెన్ రూపీస్ లేజర్స్ ఇవి ఇవన్నీ అడ్డ, ఎందుకంటే అలవాటు లేని, ఇప్పుడు నాకు తెలిసి మీకు డైలీ షేవింగ్ అనేది ఎవరికి అలవాటు ఉండదు. మ్యాక్సిమం వెళ్ళి షాప్కి వెళ్ళి చేయించుకునే వాళ్ళు ఉంటారు ట్రిమ్మింగ్ అలా. సో ఒక trimmers allow not allowed. Trimmers allow చేసిన నువ్వు తీసుకెళ్ళినా కూడా ట్రిమ్మింగ్ అనేది మనకు జీరో ట్రిమ్ అవ్వదు. జీరో ట్రిమ్మర్స్ ఉన్నాయంటున్నారు కానీ నేనైతే ఇప్పటివరకు వాడలేదు. జీరో ట్రిమ్మింగ్ అవుతుంది, ఎందుకంటే నీకు ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేస్తారు, హ్యాండ్స్ పెట్టి మరీ చెక్ చేస్తారు, లేదంటే ఇబ్బంది పడతారు, ఫుల్ పనిష్మెంట్ తీసుకుంటారు. ఒక్కరోజు పొరపాటున ఈ రోజు ఏమైందిరా నిన్న ఉదయమేగా గీకింది అనుకుంటే మటుకు నీ పొరపాటే, కంపల్సరీ నువ్వు పనిష్మెంట్ తీసుకుంటావు, చాలా హార్డ్గా ఉంటుంది, అందరి ముందు మనకి అవమానం జరిగినంత ఫీలింగ్ ఉంటుంది. సో ఇలాంటిది అబ్బాయిలు ఫేస్ చేయకూడదంటే మంచిగా ఒక లేజర్ లేజర్ సెట్ తీసుకెళ్ళండి. అంటే జిల్లెట్ మ్యాచ్ త్రీ అయితే ట్రిపుల్ బెడ్స్ ఉంటుంది, కొంచెం కాస్ట్లీ, అది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంత పడుతుంది. ఫస్ట్ సెట్ బ్లేడ్ రెండు ఒకటి వస్తాయి, అది ఫోర్ ఫిఫ్టీనో ఫోర్ హండ్రెడ్ పడుతుంది. తర్వాత బ్లేడ్ ఒక్కొక్కటి టూ హండ్రెడ్ అంత పడుతుంది. కాకపోతే అది ఈజీగా మనకి డైలీ సేవ్ కాబట్టి ఈజీగా మీకు ట్రైనింగ్ అంతా కలిపి రెండు బ్లేడ్లు సరిపోతాయి అదైతే కన్నా. సో లేదంటే కన్నా మీరు ఇంకో హండ్రెడ్ రూపీస్లో చిన్నది డబల్ బ్లేడ్ వచ్చింది జిల్లెట్లోనే ఉంటాయి, అలాంటివి తీసుకోండి. కానీ రెగ్యులర్గా యూజ్ అండ్ త్రో బ్లేడ్స్ అవి తీసుకెళ్ళదు, ఎందుకంటే అవి రఫ్గా ఉంటాయి, కొంచెం మనకి డైలీ చేసేదన్నా కొంచెం స్కిన్ హార్డ్ అయిపోయింది. ఒక్కోసారి అయినా ఆ వేడికి మనం ట్రైనింగ్లో బాగా ఆ ఫుడ్కి దానికి వేడి చేస్తాం, కొంచెం పింపుల్స్ లాగా రావడం అవి ఉంటాయి కాబట్టి కట్ అవుతుంటాయి కాబట్టి సో కొంచెం సాఫ్ట్గా ఉండే లేజర్స్ మాత్రమే మనం యూజ్ చేసుకుంటే బెటర్. ఇంకా అలవాటు లేని షేవింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఫస్ట్లో కొంచెం మంటగా ఉంటుంది కాబట్టి కట్ అయిన దగ్గర సో లోషన్స్ ఉంటాయి, ఆఫ్టర్ షేవ్ లోషన్స్ అనేసి ఉంటాయి, మీకు షాప్లోకి వెళ్తే దొరుకుతుంది, జనరల్ స్టోర్స్లో వెళ్తే అడిగితే ఇస్తారు, అవి కొనుక్కోండి. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్లు ఉంటాయి. అంటే అవి కొంచెం లిక్విడ్లా ఉంటుంది, చేతిలో పూసుకున్నట్టు పూసుకొని అట్లా షేవింగ్ చేసుకున్న తర్వాత అలా పూసుకుంటే కొంచెం మంట అనిపిస్తుంది. మీకు ఆల్రెడీ ఎవరైనా బయట షాపులో షేవింగ్ షాప్లో పూస్తారు, ఆఫ్టర్ షేవ్ అయిన తర్వాత జస్ట్ అలా లిక్విడ్ అలా జస్ట్ తేమలాగా పూసుకుంటే కొంచెం చల్లబడుతుంది, మంటగా ఉంటుంది. తర్వాత నీకు ఆ మంట అనేది ఉండదు. ఎండకి వెళ్ళినా కూడా ట్రైనింగ్లో పీరియడ్ చేస్తాం, లేకపోతే పీరియడ్ చేస్తున్నా చెమట కారుతుంటే మంట అనిపిస్తుంది. ఆ మంట ఉండకుండా ఉండాలంటే ఆఫ్టర్ షేవ్ లోషన్ తీసుకోండి. ఇది అబ్బాయిలకు సజెషన్. ఇంకా మనం ఇంటి దగ్గర నుంచి మఫ్టీ డ్రెస్సులు ఇవి క్యారీ చేస్తాము. స్టైఫండ్ మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు స్టైఫండ్ వస్తుంది మన అకౌంట్కి. అప్పుడు మన అకౌంట్ అవి డైరెక్ట్ మన అకౌంట్కి ఏం రావు, డైరెక్ట్ ఈ ఈ బిల్లు బిల్లు బిల్స్ పెడతారు మనకి ఏదైతే ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఫుడ్ బిల్లు, వాటర్కి, మొత్తం దోబీకి, ఇవన్నీ వాషింగ్, మన హెయిర్ కట్ చేసేదానికి వస్తారు కదా, వీళ్ళందరికీ అన్ని బిల్స్ పెట్టిన తర్వాత అన్ని బిల్స్ ఉంటాయి. ఆ బిల్స్ అన్ని పోను మనకి చేతికి ఏం దాదాపు ఏం రాదు. దాదాపు అసలు రా వస్తే నామకే వాస్తే hundred rupees, one fifty rupees, two hundred లోపు అలా వస్తుంది. టూ హండ్రెడ్ ఏదో హండ్రెడ్స్ వస్తాయి అంతే. అది కూడా ఒక్కోసారి ఎప్పుడన్నా మీరు సంక్రాంతికి ఇంటికి ఒక ఫైవ్ డేస్ హాలిడేస్ ఇవ్వడం కానీ, లేదా సెమిస్టర్ గ్యాప్లో ఒక ఫైవ్ డేస్ హాలిడేస్ ఇవ్వడం కానీ, అలా మీరు ట్రైనింగ్ సెంటర్లో లేని పక్షంలో అప్పుడు మీకు ఫుడ్ అవి మిగులుతాయి కాబట్టి బిల్స్ ఆ మంత్లో ఏమైనా వస్తే ఒక సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా వస్తే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ట్రైనింగ్ సెంటర్ వెళ్ళగానే రిపోర్ట్ చేయగానే, మీరు అక్కడ రిపోర్ట్ చేయగానే మిమ్మల్ని హైట్ వైజ్ నిలబెడతారు. హైట్ వైజ్ నిలబెట్టేసి ఒక్కొక్క స్క్వాడ్లు డివైడ్ చేస్తారు. అంటే ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ సెవెన్ కానీ, అంటే మల్టిపుల్ ఆఫ్ త్రీ త్రీ ముగ్గురు ముగ్గురు ఉండే విధంగా ఒక లైన్కి ఇట్లా ఎనిమిది ఫైల్స్ ఉంటాయి. అంటే ఇట్లా ఇట్లా ముగ్గురు ముగ్గురు నిలబడతారు కదా, అట్లా ఎనిమిది ఫైల్స్ స్క్వాడ్ లాగా, లేదా తొమ్మిది మంది మ్యాక్సిమం ఇరవై నాలుగు మందిని ఇరవై ఏడు మందిని నిల్చోబెట్టి అలా హైట్ వైజ్, అంటే హైట్ ఇప్పుడు ఫస్ట్ స్క్వాడ్లో లాస్ట్ స్క్వాడ్ ఇప్పుడు పది పదకొండు లేక పదిహేను స్క్వాడ్లు ఉన్నాయనుకోండి ఒక ట్రైనింగ్ సెంటర్లో, పదిహేను స్క్వాడ్లో ఫస్ట్ ఫైవ్ లాస్ట్ ఫైవ్ కొంచెం హైట్గా ఉంటారు, అంటే డౌన్ అవుతూ ఉంటారు. సెంటర్కి వచ్చేసరికి కొంచెం పొట్టిగా ఉంటారు. సో మినిమం హైట్ ఉన్న వాళ్ళంతా సెంటర్లో ఉంటారు, మిగతా అటు ఇటు కొద్దిగా హైట్ ఇలా అయ్యేలాగా చూసుకుంటారు. ఎందుకంటే రేపు పాసింగ్ అవుట్ పీరియడ్ కైనా చూడడానికైనా బేస్ లైన్ మీద నిలబెట్టినప్పుడైనా, అదే మన బేస్ లైన్ అంటే పెరేడ్ లైన్ మీద నిలబెట్టినప్పుడైనా చూడడానికి అందంగా కనిపించడానికి అలా హైట్ అలా ఫిల్టర్ చేసి, అప్పుడు అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు రకరకాల జిల్లా వాళ్ళు వచ్చినప్పుడు రకరకాలుగా మిక్స్ అయిపోతారు అన్ని జిల్లాల వాళ్ళు. సో ప్రతి జిల్లాలో ఇప్పుడు ఒక ట్రైనింగ్ సెంటర్లో నాలుగు జిల్లాలో సివిల్ వాళ్ళు ట్రైనింగ్ అవుతున్నారంటే ఆ స్కూల్లో దాదాపు ఒక ఏడు మంది ఒక జిల్లా, ఒక ఏడు మంది ఒక జిల్లా అలా ఫిల్టర్ అంటే అలా కలిసిపోతారు. కలిసిపోయిన తర్వాత ఇప్పుడు అలా డివైడ్ చేసిన తర్వాత మీకు ఆ స్క్వాడ్ వైజ్న ఒక్కొక్క స్క్వాడ్కి ఒక ఇన్స్ట్రక్టర్ని, ఒక ఏడు అసిస్టెంట్ ఏడు అని, ఒక కానిస్టేబుల్, ఎయిట్ కానిస్టేబుల్ ఇస్తారు. వాళ్ళు మీకు త్రూ అవుట్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. లేదా మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు చేంజ్ కూడా అవ్వచ్చు. మీకు ఫస్ట్ ఫోర్ మంత్స్ మళ్ళీ ఒక four four and half months వరకు ట్రైనింగ్ ఉంటుంది. First four and half month ఒక సెమిస్టర్ లాగా ఫీల్, అంటే దాంట్లో కొంచెం ఇండోర్ సబ్జెక్టులు ఉంటాయి, అవుట్డోర్ ఉంటుంది. అవుట్డోర్ వచ్చేసి ఒకేసారి అనుకుంటా టెస్ట్ పెడతారు లాస్ట్లో. ఇండోర్ ఎగ్జామ్స్ ఉంటాయి, అది ఒక సెమిస్టర్ అయిపోయినట్టు మళ్ళీ ఇండోర్ మళ్ళీ ఒక కొన్ని సబ్జెక్టులో నెక్స్ట్ సెమిస్టర్ స్టార్ట్ అవుతాయి, మళ్ళీ ఇంకొక సెమ్ పెడతారు. రెండు ఇండోర్ రెండు ఇండోర్ ఎగ్జామ్స్, అదే రెండు ఇండోర్ ఎగ్జామ్స్ అయితే రెండు సెమ్లు ఉంటాయి. అవుట్డోర్ వచ్చేసి లాస్ట్లో ఫైనల్స్ అవుట్డోర్ టెస్ట్ ఉంటుంది. ఈ మధ్యలో ప్రాక్టీస్ ఉంటాయి, ఫైరింగ్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఏమైనా మీకు బుక్స్ కానీ స్టేషనరీ కానీ అక్కడికి వెళ్ళి అనవసరంగా కొంచెం బకెట్స్, ఇప్పుడు కొంచెం ఇంటి దగ్గర నుంచి బకెట్ తీసుకెళ్ళాలి, మగ్గులు తీసుకెళ్ళాలి, ప్లేట్ తీసుకెళ్ళాలంటే ఎవ్రీథింగ్ మీకు క్యాంటీన్లో అక్కడ స్టోర్లో దొరికే ఛాన్స్ ఉంది. అనవసరంగా ఏదో మరీ స్కూల్ పిల్లలాగా ఇంటి దగ్గర నుంచి బకెట్లు ఈ రోజులు ఎవరు క్యారీ చేయరు కదా. సో నాకు తెలిసి మీరు ఇంకా క్యారీ చేస్తాం ఇంటి దగ్గర నుంచి అంటే చేయొచ్చు, నో ప్రాబ్లం. సింపుల్గా బ్యాగ్ వేసుకుని బట్టలు పెట్టుకుని వెళ్ళిపోయి అక్కడ తీసుకుందామంటే తీసేసుకోండి మొత్తం జగ్గు మగ్గులు కానీ. ఎందుకంటే కొంచెం హైజీన్గా ఉండాలనుకుంటే ఎవరు మగ్గు వాళ్ళు ఎవరు బకెట్ వాళ్ళు వాడుకుంటే బెటర్. ఎందుకంటే ముందుగానే అంతమంది కలిసి ఉంటున్నాం కాబట్టి రకరకాల జబ్బులు రోగాలు రాకుండా ఎవరిది వాళ్ళు వాడుకుంటే it's better. ఇంకా ఈ స్క్వాడ్ డివైడ్ చేసిన తర్వాత మీకు అక్కడ అకామిడేషన్ ఎలా ఉంటుందంటే, మనకి ఇప్పుడు జనరల్గా హాస్పిటల్స్ ఉంటాయి, జనరల్ హాస్పిటల్స్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ చూసింటారు మీరు. జనరల్ వార్డు వార్డ్స్ అంటారు. ఇటు ఒక పది బెడ్లు పన్నెండు బెడ్లు, ఇటు పది పన్నెండు బెడ్లు, మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉంటుంది. ఒక రూమ్కి వచ్చి ఒక రూమ్లో డోర్ ఓపెన్ చేస్తాను, సో అటు పది బెడ్లు ఇటు పది బెడ్లు, అటు ఇరవై నాలుగు బెడ్లు కానీ ఇరవై ఏడు బెడ్లు కానీ ఉంటాయి. ఆ బెడ్లు ఒక్కొక్కరికి ఈచ్ వన్ ఒక్కో బెడ్ ఇస్తారు. మీకు లాకర్స్ అంటూ ఏముండవు. ఉంటే అటు సైడ్ ఇటు సైడ్ ఏమైనా గూళ్ళు ఉంటాయి మీ బ్యాగ్లో పెట్టుకోవడానికి. ఇంకా ఎవరి బెడ్ కింద లగేజ్ పెట్టుకోవచ్చు, బకెట్స్ పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. మీ ఎవరి మస్కిటో అదే దోమతెర నెట్ వచ్చేసి మీరు కట్టుకోవాలి ఇండివిజువల్గా. నైట్ అందరికీ చెక్ చేస్తారు, ఖచ్చితంగా అందరూ దోమతెర కట్టుకోవాలని అంటుంటారు, కానీ కట్టుకోవాలి. ఎందుకంటే దోమలకు అందరు కట్టుకుని మనం ఒకరం కట్టుకోవాలంటే మనకు దోమలు పెరిగి పెరిగి పెడతాయి. సో ఎవరి హెల్త్ హెల్త్ కోసం, ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఉండేది తక్కువ నిద్ర ట్రైనింగ్లో, దాంతో సఫిషియెంట్గా నిద్రపోవాలంటే ఖచ్చితంగా మనం దోమతెరకు వాడుకోవాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎర్లీ మార్నింగ్ మనకి ఫోర్ థర్టీకి అలా లేస్తారు. ఫోర్ థర్టీకి అలా లేపుతారు ఆటోమేటిక్గా, విజిలేసి మరి నువ్వు లేకుండా కూడా లేపుతారు. లేకుండా మళ్ళీ పడుకున్నామంటే ట్రైనింగ్కి లేట్ అవుతావు, స్నానం చేయలేవు, షేవింగ్ చేయలేవు, హడావిడిగా అయిపోతుంది అంతా. సో ఆ విజిల్ వచ్చినప్పుడే కంపల్సరీ అందరితో పాటు లేగాలి. ఒకవేళ మీ పక్కన వాళ్ళు ఎవరైనా లేకపోతే మీరే లేపండి, అలవాటు చేసుకోండి. కొన్నాళ్ళు ఒక త్రీ మంత్స్ ఒక వన్ మంత్ కల్లా సెట్ అయిపోతారు, అంతా అలవాటు అయిపోతారు. తర్వాత ఇదేంద్ర టార్చర్ అనిపిస్తుంది. సో లేవగానే ఫస్ట్ షేవింగ్, వాష్రూమ్ ఇవన్నీ చూసుకున్న తర్వాత పావు తక్కువ ఆరింటికి లేదా ఫైవ్ థర్టీ కల్లా బేస్ లైన్ మీదకి రావాల్సింది ఉంటుంది అందరూ. ఇదంతా ట్రైనింగ్ స్టార్ట్ అయ్యి ఫస్ట్ ఎలా ఉంటుంది, మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది ఉంటుంది. ఇక్కడ పనిష్మెంట్ దొరికిన ఫస్ట్ ఇచ్చేది పనిష్మెంట్ షేవింగ్ దగ్గర ఎర్లీ మార్నింగ్. జస్ట్ నువ్వు రన్నింగ్ పీటీ అయిపోతానే యూనిఫామ్ వేసుకుని పెరేడ్కి రెడీ అయ్యే ముందే నిన్ను చెక్ డైలీ చెకప్ ఉంటుంది, టర్న్అవుట్. నీకు షూ పాలిష్ కొట్టావా, పైన షేవింగ్ చేసావా, ఈ రెండే నీ టర్న్అవుట్లో. షూ పాలిష్ కింద చూస్తారు, ఖచ్చితంగా నువ్వు నైట్ పాలిష్ పెట్టుకుని ఉండాల్సిందే, పాలిష్ కొట్టుకొని పడుకోవాలి. ఎనీ ఏ టైం అయినా నువ్వు షూ పాలిష్ కొట్టుకొని పడుకున్నట్టు ఉదయాన్నే మళ్ళీ బ్రష్ చేస్తే మెరు మెరుస్తాయి, అలా మెరవాలి షూ అనేది, యూనిఫామ్ షూ అనేది. సో హెల్త్ పరంగా ఖచ్చితంగా యూనిట్ హాస్పిటల్ ఉంటుంది, ఒక డాక్టర్ కంపల్సరీ అవైలబుల్లో ఉంటారు మీకు డే టైంలో కూడా. నైట్ టైంలో కూడా ఎమర్జెన్సీ ఉంటే బయటికి తీసుకెళ్ళడానికి అంబులెన్స్ ఉంటుంది, వెహికల్ ఉంటుంది, ఇన్ఛార్జ్ దాని వెహికల్కి ఒక మా మనిషిని అలాట్ చేస్తారు. మీకు ఎనీ టైం ఏదైనా హెల్త్ బాగాలేకుండా అమ్మాయిలకైనా అంబులెన్స్ రెడీగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు మార్నింగ్ టైంలో క్లాస్కి వెళ్ళే టైంలో ఏమైనా డైలీ రెగ్యులర్గా ఎవరైనా సిక్ అయి ఉంటే బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటే హాస్పిటల్స్కి కంపల్సరీ తీసుకెళ్ళడానికి అంబులెన్స్ సర్వీస్ మనకు ఉంటుంది. అందులో వెళ్ళి చూపించుకుంటూ వస్తుంటారు, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఎక్కడైనా ఆ సర్వీస్ ఉంటుంది. చిన్న చిన్న వాటికైతే అక్కడే సిక్ సిక్ రూమ్ ఉంటుంది, ఆ బెడ్స్ ఏర్పాటు చేసి ఉంటారు. అక్కడికి వెళ్ళి మనం సెలైన్ ఎక్కించుకోవడం కానీ లేదంటే రెస్ట్ తీసుకోవడం కానీ జరుగుతుంది క్లాస్కి వెళ్ళకుండా. ఇది హెల్త్ ఇష్యూస్ పరంగా నో ప్రాబ్లం. మీకు అవుటింగ్ అవుటింగ్ కొన్ని కొన్ని ట్రైనింగ్ సెంటర్లో ఫస్ట్ నుంచే ఇస్తారు ఆ సండే సండే. లేదు కొన్ని ట్రైనింగ్ సెంటర్లో ఒక రెండు నెలలు అలవాటు అయిన తర్వాత మళ్ళీ ఇస్తారు, ఎందుకంటే కొంతమంది బయటికి పోతే ఇంకా రారు అన్నట్టు ఉంటారు కాబట్టి. మాకైతే వెంకటగిరి ట్రైనింగ్ సెంటర్లో అయితే దాదాపు మూడు నెలలు పట్టింది అవుటింగ్ ఇవ్వడానికి, అవుటింగ్ పర్మిషన్ రావడానికి. వచ్చినా కూడా వాళ్ళే బస్సులో ఒక మూడు బస్సులు పెడతారు. ఉదయం రోల్ కాల్ తర్వాత ఎనిమిది తర్వాత అంటే తొమ్మిదికి అలా తీసుకెళ్తారు. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైం కల్లా వచ్చేస్తాం. అంటే ఆ త్రీ అవర్స్లో ఏం చేయలేమని సాయంత్రం దాకా కొన్ని వదిలేస్తే బాగుండేది అనిపించేది. కొన్ని కొన్ని ట్రైనింగ్ సెంటర్లు అలాగే PTC Kalyani dam అనుకో ఉదయం సిక్స్ తర్వాత సెవెన్ తర్వాత లేదా మఫ్టీ రోల్ కాల్ మార్నింగ్ ఎయిట్ తర్వాత వదిలేస్తే సాయంత్రం మళ్ళీ రోల్ కాల్ కల్లా వచ్చేయాలి లేదా సిక్స్ లోపల వచ్చేయాలి అని కండిషన్ అని కండిషన్ పెడతారు. ఆ టైంలో నువ్వు ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళి ఆ టైంకి వచ్చేటట్టు ఉండాలి. సినిమా చూసుకొని వస్తావో లేదా షాపింగ్ చేసి వస్తావో లేదంటే ఇంటికి వెళ్ళి వస్తావో అది నీ ఇష్టం. అలా అమ్మాయిలు కూడా ఒక్కో చోట ఇస్తారు అవుటింగ్, ఒక్కో చోట ఇవ్వరు. డిపెండ్స్ ఆన్ ట్రైనింగ్ సెంటర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా ఫుడ్ ఇంటి దగ్గర నుంచి మీరు ఫస్ట్లో ఏమైనా తీసుకెళ్తే పిండి వంటలు తీసుకెళ్ళండి, అయిపోయినాక తినేయండి. అక్కడ మీకు స్టోర్లో మ్యాక్సిమం డ్రై ఫ్రూట్స్ అవి దొరుకుతుంటాయి. ఇంకా ఏమైనా అడిషనల్గా కావాలంటే మీకు ఆ స్టోర్ అతనికి చెప్తే మీకు తెప్పించుకునే అవకాశాలు ఉంటాయి, తీసుకొస్తుంటారు కూడా. అంటే ఫర్దర్గా ఏమైనా మీ బర్త్డేలు అయితే కేక్స్ తెప్పించుకోవచ్చు స్టోర్ నుంచి, ఆ స్టోర్ పర్సన్స్ నుంచి మీకు కేక్స్ అయినా తెప్పించుకోవచ్చు. అంత రిస్ట్రిక్షన్ ఏమి ఉండదు. ప్రాబుల్గా మ్యాక్సిమం మీరు బర్త్డే ఫంక్షన్స్ చేసుకోవచ్చు. ఇంకా బాగుంటుంది. చాలామంది ముందర మనం బర్త్డేలు చేసుకోవడం కానీ ఫ్రెండ్స్ అంతా ఫ్రెండ్స్ అవుతారు కదా చాలామంది, బర్త్డే సెలబ్రేషన్స్ బాగా చేసుకోవచ్చు. ఇంకా ట్రైనింగ్ సెంటర్లో ఎటువంటి వైఫై ఫెసిలిటీస్ ఏముండవు. మీ మొబైల్ సిగ్నల్స్ మీకు ఫైవ్ జీ వస్తే ఫైవ్ జీ, ఫోర్ జీ వస్తే ఫోర్ జీ వాడుకోవాల్సిందే. ఎటువంటి ఉండవు. హాట్ వాటరా అన్ని చోట్ల ఉండవు. నాకు తెలిసి మ్యాక్సిమం తక్కువే హాట్ వాటర్ ఉండే ట్రైనింగ్ సెంటర్స్ అనేది తక్కువే. ఉంటే ఈసారి ప్రొవైడ్ చేసి చేయొచ్చు, లేకపోతే లేదు. ఇంకోటి అక్కడ మీకు ఇంకా హాట్ వాటర్ అయితే ఉండదు. అబ్బాయిలకైతే బయట పెద్ద పెద్ద తొట్లు కట్టింటారు, batalians కానీ లేదా డీటీసీలో కానీ. ఆ తొట్ల చుట్టూ స్నానాలు వాష్ చేసుకోవడం అన్నీ అక్కడే. వాష్రూమ్స్ కూడా ఉంటాయి, మీ ఇష్టం అది. వాష్రూమ్స్లో వాష్రూమ్ అంటే వాష్రూమ్స్ అందరికీ కంఫర్టబుల్గా ఉంటుంది కదా. ఇదైతే ఫ్రీగా ఒకేసారి ముప్పై నలభై మంది కంఫర్టబుల్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో పోసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. స్నానం చేయడానికి చాలా బాగుంటుంది. అదే అక్కడే మనకి ఇంకా ఫ్రెండ్షిప్ ఇంకా ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది, కమ్యూనికేషన్. ఇంకోటి అంటే ట్రైనింగ్లో ఆ రోజు జరిగినంత జోక్ చేసుకుంటూ జోకులాగా చెప్పుకుంటూ చాలా బాగా గడిచిపోద్ది. స్నానం చేసే దగ్గరే చాలా అల్లరల్లరిగా ఉంటుంది. ఇంకా అక్కడే వాష్ చేసుకోవడము, ఏ రోజు ఆ రోజు ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటూ ఉండాలి యూనిఫామ్స్ అన్నీ. అలాగే మీకు ఇంకా ట్రైనింగ్లో లభించే బెనిఫిట్స్ ఏంటి అంటే కంప్లీట్గా ఇప్పుడు మాకేం ఏం జరిగిందంటే maximum technical skills, other skills ఎక్కువ నేర్పించడానికి ట్రై చేస్తారు ట్రైనింగ్లో. ప్రతి పోలీస్ ట్రైనింగ్లో నీకు ఏదైతుందో నువ్వు ట్రైనింగ్ వెళ్ళేసరికి నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా పర్లేదు, ఫస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ అంటే ఎండ్ ఆఫ్ the training కల్లా నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్తోనే బయటకు వస్తావు. నీకు డ్రైవింగ్ వచ్చినా రాకున్నా అక్కడ నేర్పిస్తారు. నీకు టూ వీలర్ ఉంటే ఫోర్ వీలర్ ఇస్తారు. ఖచ్చితంగా ఫోర్ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్తోనే ప్రతి క్యాండిడేట్ బయటకు వస్తారు. ఓకేనా? అక్కడ అప్లై చేపిస్తారు, అక్కడే మీకు ట్రైనింగ్ డ్రైవింగ్ టెంపరీగా నేర్పిస్తారు, మీకు లైసెన్స్ వచ్చే విధంగా చేస్తారు, లైసెన్స్తో బయటకు వస్తారు. కంప్యూటర్ కంప్యూటర్ క్లాసెస్ ఉంటాయి. ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్కరికి కంప్యూటర్ క్లాసెస్ ఇప్పిస్తారు. అలాగే ఇంతకుముందు మాకు రైటింగ్ కూడా, అంటే రైటింగ్ క్లాసెస్ అంటే చిన్నప్పుడు నేర్చుకుంటాం కదా మనము రైటింగ్, అలా రైటింగ్ గుండ్రంగా రాయడం అట్లా అలా రైటింగ్ క్లాసెస్ మాకు జరిగాయి. ఇంకోటి స్విమ్మింగ్ స్విమ్మింగ్ క్లాసెస్ కూడా ఉంటాయి. స్విమ్మింగ్ క్లాసెస్ కూడా జరుగుతాయి. స్విమ్మింగ్ తీసుకెళ్తారు స్విమ్మింగ్ పూల్స్కి. స్విమ్మింగ్ రాని వాళ్ళకి స్విమ్మింగ్ నేర్పిస్తారు. అవి just two three classes. Next karate, karate skills నేర్పిస్తారు. అలాగే యోగా, యోగా సంబంధించి అప్పుడప్పుడు యోగా ఉంటుంది, యోగా క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తారు. ఇలా మొత్తం కంప్లీట్గా అదర్ స్కిల్స్ ఏమైతే ఉన్నాయో స్కిల్స్ మొత్తం మీకు నేర్పిస్తాము, మ్యాక్సిమం నేర్పిస్తాం. ఇంకా కొంచెం నాకు గుర్తు రావట్లేదు, అన్నీ మీకు టెంపరీగా స్కిల్స్ అన్ని నేర్పిస్తారు. ఇప్పుడు ఇంకా డ్రోన్ ఇవన్నీ వచ్చాయి కాబట్టి అలాంటివి కూడా ఏమైనా నేర్పించవచ్చు, ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. డ్రోన్ క్లాసెస్ కానీ మీకు అదర్ టెక్నికల్ స్కిల్స్ అంటే సైబర్ క్రైమ్ గురించి కానీ ఇంకా ఎక్కువ క్లాసెస్ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ముందుగా ముందుగానే అనుకుంటున్నారు మీకు ట్రైనింగ్ పోకముందే ఈ బ్యాచ్ని కంప్లీట్గా సైబర్ క్రైమ్ గురించి కానీ లేదా టెక్నాలజీ టీమ్గా రెడీ చేయాలనేసి. సో ఆ విధమైన ఇంకా ఎక్స్ట్రా స్కిల్స్ అదర్ కోచింగ్స్ మీకు రావచ్చు, కోర్సెస్ ట్రైనింగ్లో ఇంక్లూడ్ చేయొచ్చు. ఆ షెడ్యూల్ వస్తే మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి సో ఇటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. దయచేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి. నెక్స్ట్ ఏ ఎలా దేని మీద వీడియో కావాలో కామెంట్ చేయండి, మీకు కంపల్సరీగా వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.